దాటేసి దగ్గర దగ్గర ఇటు హయత్ నగర్ ఏమైనా దాటేసి వచ్చేసింది.
ఇదంతా వచ్చేస్తుంది. ఎల్బీ నగర్ అవన్నీ అయిపోయినాయి కదా, ఫిలిం సిటీ వచ్చేసిందా, అటు సికింద్రాబాద్ ఉప్పలు దాటిపోయి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయా, అంత ఎక్స్పాండ్ అయింది కదా.
ఫిలిం సిటీ వరకు వచ్చేసింది ఆల్మోస్ట్ దాటేసి. అబ్దుల్లాపూర్ మెట్. దాటిపోయి అటు వెళ్ళిపోయింది. అవును.
మరి ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలే బాగుపడుతున్నారుగా.
హ్మ్. అదే కదా!
అట్లా ఇక్కడ కూడా వీళ్ళు బాగుపడతారు కదా.
అవును. హ్మ్. అవును. అవును. అవును.
వాళ్ళ బాగుని ఎందుకు చెడగొట్టడం? మనం కోకాపేట ఎటా బాగుపడింది?
హ్మ్.
కోకాపేటని సమీకరించుకోలేదు కదా ప్రభుత్వం.
అదే కదా! హ్మ్. అటు శంషాబాద్ వైపు కూడా. హ్మ్.
కాబట్టి అలా వాళ్ళని ఎందుకు బాగుపడినివ్వం మనం?
హ్మ్. హ్మ్.
మనం ఒక పెద్ద ప్లాన్ చేసాం, ఊరు ఎక్స్పాండ్ అయిపోవాలి కదా.
హ్మ్.
ఇంకోటి అసలు బెజవాడ గుంటూరులు కలిపితే ఈ మొత్తం ఏరియా వాళ్ళు బాగుపడతారు కదా, ఒక కోటి జీవితాలు బాగుపడతాయి కదా.
అదే కదా! అంటే ఇక్కడ కూడా మళ్ళీ కొత్త నగరాల కాన్సెప్ట్ తీసుకొచ్చారుగా ఇందులో కూడా. ఇక్కడ కూడా నగరాలు సృష్టిస్తారు ఈ 44,000 ఎకరాల్లో కూడా.
అదే అనేది ఈ సృష్టిలు ఎందుకు అంటున్నా నేను అనేది, ఈ మొత్తాన్ని కలిపి ఒకటే రాజధానిగా పెడితే, ఇప్పుడు హైదరాబాదులో కూకట్పల్లి నగరము, మియాపూరు నగరము, గచ్చిబౌలి నగరం అని ఏం లేదుగా, మొత్తం కలిపి ఒకే నగరం కింద.
ఇంతకు ముందులాగే. కొత్త నగరాలు. హ్మ్. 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 అలా ఏముండదు. అదంతా ఏరియా అంతే. లేదు. హ్మ్. అంతే.
అందుకే కదా అది డెవలప్ అయింది. నువ్వు మొత్తాన్ని కలిపి బెజవాడ గుంటూరు ఇవన్నీ కలిపేసి ఒక నగరం ప్రకటించావు అనుకో, ఇన్ని లక్షల మంది, 80 లక్షల కుటుంబాలు నీ పేరు చెప్పుకుని బతుకుతాయి కదా.
అవును. అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది కదా చెయ్యాల్సింది రాష్ట్రం బాగుంటే.
అవును. హ్మ్. అవును. అవును. కానీ ఒకటి సార్, దీంట్లో బై లాసెస్ ఏంటనేది కూడా ఒకసారి ఆలోచిస్తే నిజంగా ఇప్పుడు మళ్ళీ ఒక 44,000 పంట భూములున్న పొలాలు ఇవన్నీ కూడా ఒక రకంగా అది కూడా ఒక అతిపెద్ద లాస్ అవుదా?
ఎప్పుడూ నాశనం అయిపోయిందండి, ఇంకా కొత్తగా నాశనం అవడానికి ఏం లేదు. ఇప్పుడు నాకు తెలిసి నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన తర్వాతన ఈనాడులో అయితే నేను ఏరియా స్ట్రింగర్ని కాబట్టి నాకు ఇటు ఏరియాలతో అవసరం లేదు, సంబంధం లేదు.
హ్మ్. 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 అదే.
కాకపోతే ఇక్కడి నుంచి వచ్చే కూరల గురించి బోల్డ్ స్టోరీలు రాసేవాడిని. కాళేశ్వరం మార్కెట్ పాత బస్తీ డేట్ లైన్ రాశాను కాబట్టి.
అవును. అవును. ఆకుకూరలు, కాయగూరలు ఎక్కువ పండుతాయి ఆ ఏరియా. హ్మ్.
ఆ తర్వాత నా సిటీ